హాయ్ అండి, నేను మీ Mallik Paruchuri, chemical engineer. ఇదివరకు మనం ఈ తిరుపతి లడ్డు నెయ్యి వ్యవహారంలో ఎన్డీడీబీ రిపోర్ట్ గురించి మనం డిస్కస్ చేసాము. దాంట్లో యొక్క ఫ్యాటీ యాసిడ్ ప్రొఫైల్ ఇదంతా అనాలిసిస్ చేశాము. దాంట్లో ఏదైతే మనకి తిరుపతి ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం కల్తీ అనేది అయితే ఖచ్చితంగా జరిగింది. కాకపోతే వెజ్జా నాన్ వెజ్జా అనే దానికి మటుకు స్టిల్ ఇంకా క్లూస్ మీద విశ్లేషణ అయితే కొనసాగుతుంది. కాకపోతే దానికి దానికి సంబంధించి final conclusion reports within a short టైంలో మనం ఇద్దాము. కాకపోతే ఈ ఈ మధ్య కాలంలో ఏంటంటే ఈ నెయ్యి రేటు మీద మనకి ఏదైతే టీటీడీ దేవస్థానానికి డిఫరెంట్ డైరీస్ నుంచి నెయ్యి వస్తుందో ఆ నెయ్యి రేటు మీద సోషల్ మీడియాలో పెద్ద డిస్కషన్ జరుగుతుంది. ఈ మూడు వందల ఇరవై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు, అసలు ఈ రేటుకి ఆవు నెయ్యి సాధ్యమా? ఆ రేటుకి కల్తీ నెయ్యే కదా దొరికేది, అసలు సాధ్యపడిన రేటు కదా అన్న టైప్లో సోషల్ మీడియాలో వివిధ టీవీ ఛానళ్ళలో చర్చ నడుస్తుంది. ప్రాసెస్ మీద అవగాహన ఉన్న మాలాంటి కెమికల్ ఇంజనీర్స్ కెమికల్ ఇంజనీర్స్ ఎందుకంటే వాటిని ప్రాసెస్ చేసేది, వాటి ప్రాసెస్ డిజైన్ చేసేది అంతా కూడా కెమికల్ ఇంజనీర్సే కాబట్టి వాటి మీద మాకు పూర్తి అవగాహన ఉంటుంది. ఆ అవగాహనతో ఈ విశ్లేషణ చేద్దాం. ఈ కాస్ట్ అనాలిసిస్ అనేది మనకేంటంటే నెయ్యి అనేది మనకి గేదె పాల నుంచి తీస్తారు, ఆవు పాల నుంచి తీస్తారు. మనకి ఆవు పాలల్లో వెన్న శాతం, ఆవుల్లో కూడా రకాలు ఉన్నాయి. మనకి దేశీయ ఆవులు లైక్ ఒంగోలు జాతి ఆవులు ఇటువంటి వాటిలో అయితే మనకి త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ పర్సెంట్ ఫ్యాట్ పర్సెంట్ ఉంటుంది. అదే మనకి హైబ్రిడ్ జాతి జెర్సీ ఆవులు అంటాం. జెర్సీ ఆవుల్లో అయితే మనకు మనకి నెయ్యి శాతం, నెయ్యి అంటే ఈ ఫ్యాట్ శాతం సిక్స్ పర్సెంట్ దాకా కూడా వస్తుంది. అదే మనకి గేదెలు ఉన్నాయనుకోండి, గేదెల యొక్క పాలల్లో నెయ్యి శాతం ఎనిమిది నుంచి పన్నెండు శాతం దాకా, ఆన్ యావరేజ్ టెన్ పర్సెంట్ గేదె నెయ్యిలో ఫ్యాట్ పర్సంటేజ్ ఉంటుంది. దాన్ని బట్టి మనకి డైరీకి పోసే పాల యొక్క రేటు ఆధారపడి ఉంటుంది. మనకి బేసిక్గా పాలు అంటే పాలల్లో ఆల్మోస్ట్ ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉంటుంది. ఈవెన్ గేదె నుంచి మనం డైరెక్ట్గా తీసిన పాలల్లో కూడా ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకి వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. దాంట్లో ఈ ఏవైతే ఫ్యాటు, ప్రోటీను, గ్లూకోజు గ్లూకోజ్ అనేది మనకి లాక్టోజ్ రూపంలో ఉంటుంది. అక్కడ లాక్టోజ్ అంటాం, పాలల్లో ఉండే గ్లూకోజ్ని లాక్టోజ్ అంటాం. లాక్టోజ్ కంటెంట్ ఈ మూడు కలిపి ఫిఫ్టీన్ నుంచి సెవెంటీన్ పర్సెంట్ వరకు ఉంటాయి. సో దీనిని మనం డైరెక్ట్ పాలని ఎటువంటి ప్రాసెస్ చేయకుండా డైరెక్ట్ మనం దాన్ని డ్రై చేసేస్తే, స్ప్రే డ్రై చేస్తూ ఉంటారు జనరల్గా. వాళ్ళ దగ్గర పాలు కానీ ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇవాళ బయటకి ఎక్కువ వెళ్ళట్లేదు, మనకి రిక్వైర్మెంట్ అంత ఎక్కువ లేదు, బట్ మన యొక్క క్యాటరింగ్ మటుకు ఎక్కువ చేసాం, మనం రైతుల నుంచి మటుకు ఎక్కువ మంది దగ్గర నుంచి మనం ఇవాళ సేకరించాము. బట్ బయటకు అంత డిమాండ్ లేదు అనుకోండి, ఆ టైంలో దాన్ని స్ప్రే డ్రై చేస్తారు. స్ప్రే డ్రై చేసేసి దాన్ని పౌడర్ కింద మార్చేస్తారు. పౌడర్ కింద మార్చేటువంటి ఏం లేదు, ఏదైతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం వాటర్ ఉందంటున్నామో ఆ వాటర్ని తీసేయటం తీసేయడానికి వాడే పద్ధతే స్ప్రే డ్రై అంటారు. జస్ట్ మీకు above boiling point, water boiling point కంటే ఎక్కువ టెంపరేచర్లో ఈ పాలని స్ప్రే చేస్తారు. అక్కడ హీట్ వస్తుంటుంది. ఆ హీట్ వేడిగా ఉన్నటువంటి డ్రయర్లో ఈ పాలని నాజిల్ ద్వారా మనకి స్ప్రే చేసినప్పుడు అది డ్రై అయిపోద్ది, వాటర్ మొత్తం ఆవిరైపోద్ది. ఏదైతే దీంట్లో ఉన్న సాలిడ్స్ అన్నీ కూడా మనకి పౌడర్లా పడిపోతాయి. దాన్ని మిల్క్ సాలిడ్స్ అంటాం. ఈ మిల్క్ సాలిడ్స్ యొక్క రేటు మనకి ఇండియా మార్ట్లో లేకపోతే ఈరోజు అమూల్ యొక్క బెస్ట్ మార్కెట్లో ఎక్కువ దొరికే డిమాండింగ్ ఉండే అమూల్ యొక్క మనం మిల్క్ పౌడర్ చూసుకుంటే త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి four hundred rupees per K G market value ఉంది. ఏది వితౌట్ ఎనీ ఏమి తీయకుండా జస్ట్ స్ప్రే డ్రై చేసేసి వచ్చిన పౌడర్ అంటే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పర్ కేజీ. మరి కేజీ మిల్క్ సాలిడ్స్ రావడానికి మనం ఎన్ని చేయాలి, ఎన్ని ఎన్ని లీటర్ల పాలు మనం డ్రై చేయాలి అంటే మనం సింపుల్ ఒక ఒక కేజీకి ఒక ఒక లీటర్ పాలు మనం డ్రై చేస్తే డెన్సిటీ ఆల్మోస్ట్ లెవెన్ హండ్రెడ్ ఉందనుకోండి, వాటర్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ టెన్ పాయింట్ ఫైవ్ అట్లా ఉంటుంది. టెన్ పాయింట్ ఫైవ్ ఉందనుకోండి, దీన్ని ఒక నూట ఐదు గ్రాములు మిల్క్ సాలిడ్స్ అనేవి మనకు ఒక లీటర్ పాలల్లో యావరేజ్గా వస్తాయి. ఆల్మోస్ట్ మీకు ఆవు అయితే కొంచెం తక్కువ వస్తాయి, గేదె అయితే మీకు up to one twenty one twenty దాకా, వన్ ట్వంటీ అరౌండ్ మనం ఎయిటీ త్రీ అనుకున్నాం కదా, సెవెంటీన్ అంటే వన్ సెవెంటీ గ్రామ్స్ వరకు వన్ సెవెంటీ గ్రామ్స్ వరకు గేదె పాల నుంచి అయితే మిల్క్ సాలిడ్స్ వస్తాయి. ఆవు పాల నుంచి అయితే మనకు ఫ్యాట్ కంటెంట్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి అరౌండ్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి నూట నలభై నుంచి నూట యాభై గ్రాముల మిల్క్ సాలిడ్స్ వస్తాయి. ఒక కేజీ రావాలి అంటే ఈ నూట డెబ్బై ప్రకారం అయితే మనకి ఆల్మోస్ట్ ఆరు లీటర్లు ఆరు లీటర్ గేదె పాల నుంచి ఒక కేజీ మిల్క్ సాలిడ్స్ మనం తయారు చేయగలుగుతాం. సో అందుకే మీకు జెర్సీ, అదే జెర్సీ ఆవు పాలు అనుకోండి, జెర్సీ ఆవు పాలు మీకు ఆల్మోస్ట్ ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఎనిమిది లీటర్ల నుంచి ఒక one K G of milk solids వస్తాయి. దీన్ని బట్టి మీకు రేట్ డిసైడ్ అయి ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ బట్టే రేట్ డిసైడ్ అవుతుంది. ఇవాళ కర్ణాటక నందిని నందిని అని మనకి మీడియాలో ఎక్కువ వినపడుతుంది. ఈ నందిని మనకి ఏదైతే నాటావు పాలు అనేది ఇక్కడ ఆవు నెయ్యి, ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోదాం. ఆవు గేదె ఇవి వరకే చూద్దాం. ఇక్కడ ఆవు అంటే స్పెసిఫిక్గా నాటావులు అనేది పెంచి డైరీకి పోసి ముప్ప రేటు తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే నాటావు మహా అయితే లీటరు లీటర్న్నర కంటే ఎక్కువ ఇవ్వదు.
అదే దాణాతో జెర్సీ ఆవు ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు కూడా పాలు ఇచ్చేస్తూ ఉంటాయి. నాటావు దాణా ఖర్చులు ఓన్లీ ఒక ప్యాషన్తో సంస్కృతి కాపాడాలనుకునే వాళ్ళు కొంతమంది గోశాలలు పెట్టి పెంచుతారు తప్ప అందరి దగ్గర నాటావులు ఉండవు. ఎందుకు అంటే కమర్షియల్లీ భక్తిపరంగా అది డిఫరెంట్ ఇష్యూ, కానీ కమర్షియల్లీ పాలు పాల పదార్థాలు అమ్ముకునే వాళ్ళకి నాటావును పెంచడం వల్ల వచ్చే ప్రొడక్ట్తో దాణా ఖర్చులు గిట్టుబాటు అవ్వవు. అందుకే మీకు నాటావు ప్యూర్ నాటావు పాలు అంటే ఆరు వందల యాభై లీటర్ అనేది కూడా మార్కెట్లో ఉంది. ఈ మామూలుగా ముప్పై రూపాయలు యాభై రూపాయల లీటర్ అనేది ఆవు పాలు దొరకవు. నాటావు పాలు ఆల్మోస్ట్ నేను వైజాగ్లో చూసేవాళ్ళని కొంతమంది సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి నాటావు పాలు అమ్మేవాళ్ళు. సో నాటావు అనేది పక్కకు పెట్టేయండి, అది పవిత్రమైంది. ఈ అన్ని ఇష్యూలు, కమ్యూనల్ ఇష్యూలు, మత విశ్వాసాలు అవి పక్కన పెట్టేయండి. ఇక్కడ మనం ఓన్లీ ఒక ప్రొడక్షన్గా ఒక ప్రొడక్షను దానికి సంబంధించి రెగ్యులర్ ఏవైతే మనకి డైరీలు ప్రొక్యూర్ చేసేది ఏంటి అంటే జెర్సీ ఆవు పాలు. ఆ జెర్సీ ఆవు పాల నుంచి వచ్చిన వాటిని ఆవు పాలని అమ్ముతారు వాళ్ళు, లేకపోతే ఆవు నెయ్యి అని అమ్ముతారు. సో గేదె ఆవు, ఈ జెర్సీ ఆవుకి మనకి సిక్స్ పర్సెంట్ ఫ్యాట్ కాంటెంట్ ఉంటుంది అని మాట్లాడుకున్నాం. సిక్స్ పర్సెంట్ ఇప్పుడు ఒక దాని నుంచి నెయ్యి తీసేటప్పుడు సిక్స్ పర్సెంట్లో మనకి స్కిమ్డ్ అంటారు, స్కిమ్డ్ మిల్క్, స్కిమ్డ్ మిల్క్ అంటాం. ఈ స్కిమ్డ్ మిల్క్ ఏంటంటే నెయ్యి పైన పచ్చి వెన్న, పచ్చి పాలలో నుంచే మనకి వెన్న తీసేస్తారు. ఆ వెన్న తీసేసి దాంట్లో ఒక వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్యాట్ ఉంచి, ఇక్కడ టోన్డ్ డబల్ టోన్డ్ అంటారు. డబల్ టోన్డ్ అంటే పాయింట్ ఫైవ్ పర్సెంటే ఫ్యాట్ ఉంచుతారు. అదే సింగిల్ టోన్డ్ అయితే వన్ పాయింట్ ఫైవ్ వరకు ఫ్యాట్ ఉంచుతారు. ఫుల్ క్రీమ్ అయితే వచ్చినవి వచ్చినట్టు వేసేస్తారు. సో ఇక్కడ మనకి ఏదైతే పచ్చి వెన్న తీసేసామో ఆ తీసేసిన వెన్నకి మామూలుగా ఫ్యాట్ కాంటెంట్ డైరీలో రైతులకి కట్టించే రేట్ ఏంటంటే మనకి ఫ్యాట్ పర్సంటేజ్ మూడు వందల డెబ్బై రూపాయలు ఎంతో కట్టిస్తారు వాళ్ళు. దాన్ని బట్టి మీ ఫ్యాట్ కాంటెంట్ ఎంత ఉందో దాన్ని బట్టి మీకు లీటర్కి ఎంత అనేది మీకు ఆ కార్డులు ఇస్తారు. ఏదైతే పాలు సేకరణలో ఆ కార్డు మీద రాస్తారు. సో ఇక్కడ డైరీనే మూడు వందల డెబ్బై రూపాయలు దానికి రేటు కట్టింది. లాస్ట్ కర్ణాటక ఫార్మర్స్ ఈ నందిని వాళ్ళు, నందిని డైరీ వాళ్ళు ఏదైతే ఉందో అది వాళ్ళు కట్టిన రేటు మూడు వందల డెబ్బై రూపాయలు ఫ్యాట్కి కడుతున్నారు. సో ఇక్కడ రెగ్యులర్గా మనం ఈ ఫ్యాట్ కాంటెంట్ బట్టి తీసుకున్న దాంట్లో నుంచి ఇప్పుడు నిజంగా డైరీ టోటల్ ఒక సిక్స్ పర్సెంట్ ఫ్యాట్లో వన్ డబల్ టోన్డ్ మిల్క్ జనాలకి ఎక్కువ ఇస్తున్నారు అనుకుందాం. ఇచ్చేటప్పుడు ఈ సిక్స్ పర్సెంట్ ఫ్యాట్లో నుంచి four point five percent fat పక్కకు తీసేసి దాన్ని నెయ్యి కింద మార్చేస్తారు. ఆ నెయ్యి కింద మార్చేసినప్పుడు ఆ ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి వాళ్ళకి ఇది వస్తుంది. మనకి ఇప్పుడు సిక్స్ పర్సెంటే ఉంది, అసలు టోటల్ ఫ్యాట్ బయటకు తీసేశారు అనుకుందాం. టోటల్ ఫ్యాట్ సిక్స్ పర్సెంట్ బయటకు తీసేశారు అనుకున్నప్పుడు మీకు ఒక కేజీ నెయ్యి నెయ్యి తీయటానికి ఒక్కొక్క లీటర్ నుంచి ఒక్కొక్క లీటరు అంటే మీకు ఆల్మోస్ట్ ఒక కేజీ ఒక కేజీ నెయ్యి అంటే పదకొండు వందల ఎంఎల్ వస్తుంది. పదకొండు వందల ఎంఎల్ తయారవటానికి మీకు ఆల్మోస్ట్ ఇక్కడ సిక్స్ పర్సెంట్ అంటే ఎంత, మీకు సిక్స్టీ ఎంఎల్ వస్తుంది. సిక్స్టీ ఎంఎల్ని పదకొండు వందల ఎంఎల్కి మీరు ఈక్వలెంట్ చేయాలంటే అరౌండ్ పద్దెనిమిది లీటర్లు ఏమో వస్తుంది. పద్దెనిమిది లీటర్లు వీళ్ళ పాలు, జెర్సీ ఆవు పాలు సేకరించేది ఎంతకి అంటే ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు రూపాయలు ఇస్తారు వీళ్ళకి, రైతులకి. గేదె పాలు మీకు యాభై ఐదు నుంచి అరవై రూపాయలు ఇస్తారు ఫ్యాట్ కాంటెంట్ బట్టి. ఎందుకంటే దాంట్లో టెన్ పర్సెంట్ ఫ్యాట్ ఉంటుంది, ఎక్కువ నెయ్యి వస్తుంది కాబట్టి దానికి ఎక్కువ రేట్ ఇస్తారు. ఓకే, ఆవుకి తక్కువ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి తక్కువ రేట్ ఇస్తారు. ఫ్యాట్ కాంటెంట్ని బట్టే రేట్ డిసైడ్ అవుతుందండి రైతుకి. సో మీకు ఈ సిక్స్ పర్సెంట్ అంటే పద్దెనిమిది లీటర్ల పాలు మీరు ఈ కేజీ నెయ్యి ప్రొడ్యూస్ చేయడానికి అవసరం అవుతాయి జెర్సీ ఆవు అయితే. అటువంటప్పుడు మీకు పద్దెనిమిది లీటర్ల పాలు మీకు ముప్పై మూడు ముప్పై ఐదు రూపాయలు వేసుకోండి. ముప్పై ఐదు రూపాయలు వేసుకున్నా కూడా మీకు ఎంత పడుతుంది? అరౌండ్ సిక్స్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. సిక్స్ హండ్రెడ్ చేంజ్ పాలల్లో మరి మూడు వందల ఇరవై రూపాయలకు, మూడు వందల యాభై రూపాయలకు, నాలుగు వందల రూపాయలకు నెయ్యి ఎలా ఇచ్చేస్తున్నామంటే మనకి ఆ ప్రోడక్ట్లో నెయ్యి ఒక్కటే కాదండి, నెయ్యితో పాటు మీకు ప్రోటీన్ ఉంటుంది, క్యాసిన్ అంటాం. ఆ క్యాసిన్ ప్రోటీను ఉంటుంది, లాక్టోజు ఉంటుంది. మీరు దాన్ని డైరెక్ట్ మిగతా ఈ నెయ్యి తీసేసిన తర్వాత, స్కిమ్ చేసేసిన తర్వాత ఉన్న పాలని డైరీలో పాలు కింద అమ్ముతున్నారు కదా. లేదు ఒకవేళ పాలు సేల్స్ తక్కువగా ఉంది అనుకున్నప్పుడు దాన్ని పెరుగు కింద అమ్ముతారు, దాన్ని విరగ్గొట్టేసి సాలిడ్స్ ఉన్నాయి కాబట్టి పన్నీర్ కింద అమ్ముతారు. పన్నీర్ మనకి ఇవాళ పావు కిలో ఎంత తక్కువ డైరీ ఏది వేసుకున్నా కూడా నూట యాభై రూపాయలు పావు కిలో ఉంది. కేజీ మీకు అక్కడ ఆల్మోస్ట్ ఆరు వందలు వచ్చేస్తుంది. అట్లాగే పాల మీద రేట్ వస్తుంది. పాల కింద అమ్ముకుంటే ఈ ఏదైతే మనకి ఇప్పుడు వన్ కేజీ తీసేస్తే పద్దెనిమిదిలో పదిహేడు కేజీలు ఉంటుంది. పదిహేడు కేజీలు అంటే almost equal to seventeen litres కదా. ఆ సెవెంటీన్ లీటర్స్ పాలు మీకు ఆల్మోస్ట్ యాభై రూపాయలకి అమ్మేస్తారు మినిమం టు మినిమం. మరి పదిహేడు లీటర్లు యాభై రూపాయలకి అమ్మేస్తే ఎనిమిది వందల యాభై రూపాయలు అక్కడ వస్తుంది. నాలుగు వందలు నెయ్యి మీద వచ్చింది అనుకోండి పన్నెండు వందల యాభై రూపాయలు. రైతులకి ఇచ్చేది ఎంత? ఏడు వందల చిల్లరు. ఏడు వందలు రైతులకి ఇస్తారు. ఇంకా ట్రాన్స్పోర్టేషన్లు, ఈ ప్రాసెసింగ్ కాస్ట్లు ఇవన్నీ. సో ఏ రకంగా చూసుకున్నా సింపుల్గా దీన్ని టోన్డ్ మిల్క్ కింద, టోన్డ్ మిల్క్ పౌడర్ కింద మార్చేసినా కూడా ఈ ఫ్యాట్ తీసేసిన తర్వాత లో ఫ్యాట్ లో ఫ్యాట్ పా మిల్క్ పౌడర్ కేజీ యొక్క ఒక కేజీ రెండు వందల డెబ్బై రూపాయలు ఉంది. రెండు వందల డెబ్బై రూపాయలు అంటే మీకు సరే ఫ్యాట్ తీసేశారు, ఇంకెంత ఉన్నాయి మిల్క్ సాలిడ్స్? మనకు almost nine percent milk solids ఉంటాయి. ఇందాక మనం థర్టీన్ అనుకున్నాం, థర్టీన్లో ఫోర్ పర్సెంట్ మనం తీస్తాం, వన్ పాయింట్ ఫైవ్ ఇందులోనే ఉండిపోయింది. So nine percent milk solids అంటే మీకు ఆల్మోస్ట్ పదిహేడు లీటర్లలో నైన్ పర్సెంట్ మిల్క్ సాలిడ్స్ అంటే ఎంత? అదొక రెండు కేజీల దాకా వస్తుంది.
రెండు కేజీల వాల్యూ ఎంత మీకు? రెండు వందల యాభై రూపాయలే వేసుకోండి, లేకపోతే రెండు వందల మార్కెట్ రేట్ అయితే రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల దాకా ఉంది. ఏది single toned milk powder rate ఆరు వందల రూపాయలు వచ్చేస్తున్నాయి కదా అక్కడ. ఆరు వందలు నెయ్యి నాలుగు వందలు వెయ్యి ఈ కలుపుకున్నా కూడా నెయ్యి నాలుగు వందలకి ఇవ్వటం సాధ్యమే. నెయ్యి నాలుగు వందలకి ఇవ్వటం సాధ్యమే. ఇప్పుడు మరి సింపుల్గా అనుకుందాం, మనకు మోస్ట్ డిమాండింగ్ ప్రొడక్ట్ పాలండి. పాలు, ఆ తర్వాత పెరుగు, ఆ తర్వాత పన్నీరు. ఏదైతే మన కార్డియాలజిస్టులు భయపించిన భయానికి నెయ్యి తినడమే మానేశారు. సాచురేటెడ్ ఫ్యాట్ సాచురేటెడ్ ఫ్యాట్ అని చెప్పేసి నెయ్యి తినడమే మానేశారు కదా. నెయ్యి ఎవరో స్పూన్లతో వేసుకుంటున్నారు పూజల్లోనో పరమాణంలోనో ఇటువంటి వాటిల్లో. లేదంటే మ్యాక్సిమం ప్రసాదాలు మాది డిస్పోజ్ అవ్వకుండా నువ్వు తీసుకోరా బాబు అప్పుడు నీ ఆ డైరీలు అప్పచెప్పే పరిస్థితి ఉంది. నిన్న ఎప్పుడు నేను ఈ విజయ డైరీ ఒక న్యూస్ విన్నాను, తెలంగాణ గవర్నమెంట్కి ఇదివరకు దేవాలయాల దే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి లెటర్లు రాసి రాసి మనకు ఆ డైరీ డైరెక్టర్ గారు అలసిపోయారంట. బాబు మా దగ్గర యాభై టన్నుల నెయ్యి మూలుగుతుంది, తీసుకుపోండి తీసుకుపోండి, మాకు వేరే మార్కెట్ ఉండట్లేదు, మీరు తీసుకెళ్ళండి అని చెప్పి బతిమలాడుకుంటున్నారంట. ఎప్పుడైతే తిరుపతి లడ్డు ఇష్యూ వచ్చిందో ఇమీడియట్గా సీఎంఓ నుంచి ప్రెజర్ వెళ్ళి మీరు మన గవర్నమెంట్ డైరీని వదిలిపెట్టి మీరు ప్రైవేట్ డైరీల నుంచి ఎందుకు కొంటున్నారు అనగానే దెబ్బకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇప్పుడు ఆ ఫిఫ్టీ టన్ స్టాక్ క్లియర్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే నెయ్యి is a low demanding product just because మన కార్డియాలజిస్టులు భయపెట్టిన భయానికి. ఓకే, దీంతో ఏదైతే సాచురేటెడ్ ఫ్యాట్ ఉందో ఈ సాచురేటెడ్ ఫ్యాట్ మన గుండెకి హాని చేస్తుంది కాబట్టి నెయ్యి ఎక్కువ తినొద్దు తినొద్దు తినొద్దు. ఇదే కదా ఫస్ట్ నుంచి మనం. సో నెయ్యికి డిమాండ్ అనేది లోయెస్ట్ డిమాండ్ ఉన్న ప్రోడక్ట్, దాన్ని ఎంత వచ్చినా చాలు అని చెప్పి బయటకు వదిలేసే పరిస్థితి ఉంది. ఇంకా ఏంటి ఈ టోన్డ్ మిల్క్లు ఎందుకు వచ్చాయి? లో ఫ్యాట్, జనాలకు లో ఫ్యాట్ కావాలి, తక్కువ క్యాలరీస్ మిల్క్, తక్కువ లో క్యాలరీస్ అలవాటు చేస్తాం మనం, మైండ్ సెట్ అలా తయారు చేస్తాం. ఆ మైండ్ సెట్ విధంగా నెయ్యి అనేది ఒక లో డిమాండింగ్ ప్రొడక్ట్ కింద ఓన్లీ ఆలయాల్లో వీటి కింద మాత్రమే. ఇంకా గేదె నెయ్యికి అయితే ఇంకా డిమాండ్ తక్కువ. అటు చూస్తేనేమో క్వాంటిటీ పరంగా మీకు పది లీటర్లు వేస్తే కేజీ వచ్చేస్తుంది నెయ్యి క్వాంటిటీ పరంగా. కానీ గేదె నెయ్యి సేమ్ ఆల్మోస్ట్ మీకు ఏంటంటే ఆవు పాలైనా గేదె పాలైనా ఫ్యాట్ కంటెంట్ లెక్క చూసుకుంటే మనకు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల పాలతో ఒక కేజీ నెయ్యి తయారు చేసుకునే పరిస్థితి ఉంది. మిగతా మిల్క్ సాలిడ్స్ ఫ్యాట్ తీసేసిన తర్వాత ప్రోటీను, లాక్టోజు ఈ రెండింటిని మార్కెట్ హై డిమాండింగ్ మా ప్రొడక్ట్ మార్కెట్, అవి వాటికి మంచి మార్కెట్ ఉంది. So dairies mostly interested in selling కేసిన్ ప్రోటీను అండ్ లాక్టోజ్ ఈ రెండింటి మీద ఇవి మిల్క్గా చేసుకొని అమ్మేయటం మీద ఎక్కువ ఉంటాయి. దిస్ నెయ్యిని they treat as by product. So best rate available వాళ్ళు స్టాక్ వదిలించుకోవటానికి, ఎందుకంటే పెరిషబుల్ కూడా ఇది ఎక్కువ రోజులు స్టాక్ చేసుకోలేరు కాబట్టి దాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటికి పంపించి ఎంతో కొంత ముందు డైరీకి వన్ ఆఫ్ the income పెంచుకోవడానికి మేనేజ్మెంట్లు ఆలోచిస్తాయి. సో ఆ రకంగా చూసినప్పుడు ఒక్కొక్కసారి తక్కువ రేటుకు కూడా ఇచ్చేయచ్చు. కాకపోతే ఫోర్ హండ్రెడ్ ప్రైసింగ్ అనేది the best pricing. కాకపోతే పోనీ మూడు వందల యాభై నాలుగు వందలకి ప్రైస్ వర్కౌట్ అవుతున్నప్పుడు మరి ఇప్పుడు తిరుమలలో కల్తీ జరగలేదా అంటే తిరుమల నెయ్యి ఏదైతే వెనక్కి పంపించారో ఫోర్ డబల్ సెవెన్ నైన్ దాని శాంపిల్ వాళ్ళ ఓనర్ వాళ్ళ యొక్క ఎంప్లాయీస్ సమక్షంలో ట్యాంకరు వాళ్ళ ప్రజెన్స్లోనే సీసీ కెమెరాల సాక్షిగా శాంపిల్ పిక్ చేస్తారు, సీల్ చేస్తారు, వాళ్ళు సైన్ చేస్తారు, క్వాలిటీ డిపార్ట్మెంట్ సైన్ చేస్తుంది, ఎన్డీడీబీకి పంపిస్తుంది. ఈ ప్రాసెస్ ఉంటుంది. దీనికి సంబంధించిన నాకు తెలిసి వీడియో ఎవిడెన్స్ కూడా సీసీ కెమెరాలో అక్కడ ఉంటుంది. ఎవరైనా ఆర్టీఐ కింద అప్లై చేసి తీసుకుంటే మంచిది. నెయ్యిలో మటుకు కల్తీ అనేది జరిగింది అండి. ఆ మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల్లో కూడా కక్కుర్తికి పోయారా, ఇంకా ఎక్కువ మిగిల్చుకుందామని చెప్పి నూట పదిహేను లేదా తొంభై రూపాయల లారిక్ యాసిడ్ కలిపారా? లారిక్ యాసిడ్ అయితే దాంట్లో కలిపారండి. ఎందుకంటే ఏ ఆవు నుంచి ఏ గేదె నుంచి వచ్చే పాలల్లో లారిక్ యాసిడ్ పర్సంటేజు పన్నెండు పర్సెంట్ అనేది అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం. సో ఉండాల్సిన ఆవు నుంచో గేదె నుంచో వచ్చినప్పుడు దాంట్లో ఖచ్చితంగా వెన్నలో బ్యూటరిక్ యాసిడ్ ఉంటుంది. బ్యూటరిక్ యాసిడ్ ఉంది కాబట్టే దాన్ని మనం బటర్ అని పిలుస్తున్నాము. బటర్ నుంచే ఈ పేరు పెట్టాము. సైంటిఫిక్గా బటర్ నుంచే బ్యూటరిక్ యాసిడ్కి ఆ పేరు వచ్చింది. సో ఆ బటర్లో బ్యూటరిక్ యాసిడే లేదంటే అది బటరే కాదు. సో నెయ్యి నెయ్యి కాని నెయ్యి అనేది కన్ఫర్ము. అదైతే తిరుమలకి వెళ్ళిన ఫోర్ డబల్ సెవెన్ నైన్ అనే లారీలో వెళ్ళింది నెయ్యి కాని నెయ్యి, అది మటు కన్ఫర్మ్ చేస్తున్నా నేను. కాకపోతే వెజ్ కలిపారా, వెజ్ ఫ్యాట్ కలిపారా, నాన్ వెజ్ ఫ్యాట్ కలిపారా అనే దాంట్లో మటుకు స్టిల్ మాకు శాంపిల్స్ ఇస్తే మేము ఇంకా హెచ్పిఎల్సి అనాలిసిస్లకి వెళ్ళి ఫర్దర్ ప్రొఫైల్ చూసిన తర్వాత మాత్రమే ఈ ఏదైతే మాకేంటంటే బ్యూటరిక్ యాసిడ్ దగ్గర లారిక్ యాసిడ్ దగ్గర కన్ఫర్మేషన్స్ వచ్చేసాయి. మాకు రావాల్సింది పామిటిక్ యాసిడ్ యొక్క సోర్స్ మీద. పామిటిక్ యాసిడ్ ఫార్టీ పర్సెంట్ ఉంది. Palmitic acid forty percent only మీరు ఇంట్లో చేసుకున్న పెరుగు మీద మేగడ తీ చిలికి వెన్న తీసి ఆ వెన్నతో చేసిన నెయ్యిలో పామిటిక్ యాసిడ్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. కానీ పచ్చి వెన్న, పచ్చి పాలలోంచి తీసే వెన్నని మనం నెయ్యి కింద మారిస్తే పామిటిక్ యాసిడ్ యొక్క పర్సంటేజ్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కౌ గీలో అయితే, బఫెలో గీ అయితే మటుకు twenty five to twenty eight percentage, maximum thirty percent below ఉంటుంది. కానీ ఫార్టీ పర్సెంట్ మటుకు మీరు ఈ ప్రాసెస్లో మన ఏదైతే కన్వెన్షనల్ ప్రాసెస్లో పెరుగులో నుంచి ఫెర్మెంట్ చేసి మీగడ పక్క తీసి వెన్న తీస్తే తప్ప ఫార్టీ పర్సెంట్ అనేది పామ పామిటిక్ యాసిడ్ అంత పర్సంటేజ్ రాదు. కాకపోతే వీళ్ళు దేశీ హోమ్ గీ యొక్క కాంపోజిషన్ మ్యాచ్ చేయటానికి ఇవి కలిపారు. పామిటిక్ యాసిడ్ వరకు స్మెల్ కోసం సంథింగ్ దానికోసం నెయ్యి నెయ్యి స్మెల్ తేవటానికో నెయ్యి అపీరెన్స్ గోల్డెన్ కలర్ తేవటానికో పామిటిక్ యాసిడ్ కలిపారు. బట్ పామిటిక్ యాసిడ్ యొక్క సోర్స్ అనేది స్టిల్ ఇంకా పూర్తిగా కనిపెట్టడానికి కావాల్సినటువంటి డేటా ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో మనకైతే లేదు. There may be chance of palm oil or palm kernel or animal fat అనేది స్టిల్ అక్కడైతే మటుకు ఫర్దర్ అనాలిసిస్ అయితే జరగాల్సిందే. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇదైతే నెయ్యి కాదు, ఏదైతే టీటీడీకి సప్లై చేశారో అదైతే నెయ్యి కాదు. లారిక్ యానిమల్ నుంచి వచ్చిన ఈ ఆవు నుంచో లేకపోతే గేదె నుంచో వచ్చిన దాంట్లో లారిక్ యాసిడ్ ఉండదు, ఉండాల్సిన బ్యూటరిక్ యాసిడ్ లేదు. కాబట్టి అది నెయ్యి కానీ నెయ్యి, that is confirm. Okay, but pricing మటుకు నాలుగు వందలు చేయొచ్చు. ఓకే, అన్ని రెండు రెండు పార్టీల యొక్క వాళ్ళు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే మాకు పార్టీలతో సంబంధం లేదు, మేము చదువుకున్న వాళ్ళం, మా యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లో మాకు ఉన్న అవైలబుల్ డేటాతో అనాలిసిస్ చేస్తున్నాం. ఈ డేటాలో నిన్న పెట్టిన వీడియోలోనో లేకపోతే ఈరోజు పెట్టబోయే వీడియోలోనో ఏ పార్టీకి ఇది ఫేవర్గా ఉంటుంది అనేది వాళ్ళ అదృష్టం, అంతేగాని మాకు ఎటువంటి ఇంటెన్షన్స్ లేవు, మాకు అవసరం లేదు. ఓకే, పొలిటికల్ ఫైట్ మీరు చూసుకోండి. ఓన్లీ థింగ్ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి మేము కూడా భయపడతాం, మేము ఎప్పుడు తిరుమల వెళ్ళినా నడిసే వెళ్తాం ఎన్నోసార్లు ఇంకా అది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఏమాత్రం తేడా ఒక్క పదం వాడినా ఎంకన్న చేతిలో దొరికిపోతాం. ఆయనతో పెట్టుకోని మటుకు ఎవ్వరూ మనుగడ కలియుగంలో మటుకు మనుగడ సాగించడం అంత తేలికైన విషయం కాదు. ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్నోళ్ళకే కాదు, అటు తమిళనాడు కానీ లేకపోతే నార్త్ ఇండియాలో బాలాజీ బాలాజీ అనే వాళ్ళకి కానీ వాళ్ళందరికీ తెలుసు. సో ఆయన దగ్గర మటుకు గేమ్స్ వద్దండి. ఓకే, దీన్ని ఓన్లీ టెక్నికల్ ఆస్పెక్ట్లో మాత్రమే చూడండి. ఇంకేమన్నా ఉంటే మీ పని మీరు చేసుకోండి. ఓకే, మా జోలికి మాకు రామాకండి, మా మీద పడమాకండి. Thank you, thank you all.